తల్లి చేతుల వెచ్చదనం. రవి చిన్నప్పటి నుంచే తల్లి ప్రేమలో మునిగిపోయి పెరిగాడు. దారిద్ర్యము, కష్టాలు తలుపు తట్టినప్పటికీ తల్లి సీతమ్మ ఒకనాటి భోజనాన్ని 2 రోజులా నింపగలిగే ధైర్యాన్ని ఇచ్చేది. రవి చదివి, పట్టుదలతో ఓ పెద్ద కంపెనీలో ఉద్యోగం పొందాడు. కాలం గడిచింది. జీవిత పోరాటంలో తల్లిని చూడడానికి సమయం తగ్గింది. ఫోన్ కాల్స్ కూడా క్రమంగా తగ్గాయి. ఒకరోజు సీతమ్మ అనారోగ్యంతో పడిపోయింది. ఆ ఊరిలో వైద్యం తక్కువ. ఆమె బాగోలేకపోయినా తన కొడుకు busy అంటాడనే అర్థం చేసుకుంది. ఆమెకు ఒకే ఒక్క ఆశ, రవి కనీసం చివరికి వస్తాడేమో అనే. ఒక సాయంత్రం రవికి ఫోన్ వచ్చింది. తల్లి పరిస్థితి అత్యంత విషమం అని. పని మరిచి పరుగుపరుగున రవి ఊరికి చేరుకున్నాడు. ఇంటిలోకి ప్రవేశించగానే గుండె చప్పుడు పెరిగింది. తల్లి మంచంపై నిశ్శబ్దంగా పడి ఉంది. ఆమె ముఖం శాంతంగా ఉంది. కాని కళ్ల మూతలపై చిరు చిరునవ్వు ఇంకా మిగిలే ఉంది. తను చేరుకున్నప్పుడు ఆమె చివరి శ్వాస తీసుకుంది. రవికి భరించలేని బాధ. తన తల్లి చేతులు వెచ్చదనంగా పట్టుకొని ఏడ్చాడు. తన చిన్నప్పుడు తల్లి తనని ఎలా పట్టుకునేదో, ఇప్పుడు రవి అదేలా తల్లి చేతులు పట్టుకున్నాడు. కాని అవి ఇక కదలేవు. తల్లి కింద దాచిన చిన్న పేపర్ కనిపించింది. అందులో ఒక్క వాక్యం ఉంది. నువ్వు busy అయిపోవచ్చు బాబూ, కానీ నీ తల్లి గుండె ఎప్పటికీ నీకోసం ఖాళీగానే ఉంటుంది. రవికి తట్టుకునే నొప్పి వర్ణించలేనిది. జీవితంలో సాఫల్యం, ధనం, హోదా అన్నీ ఉన్నా, తల్లి ప్రేమకు మార్పిడి లేదు అన్న నిజం ముందు నిత్యం ఓడిపోతున్నాడు. ఆ రోజు నుండి రవి తన జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చాడు. ఉద్యోగం చిన్నదైనా సరే, తల్లిలాంటి అనుబంధాలను మర్చిపోకుండా జీవించాలనుకున్నాడు. తల్లి చేతుల వెచ్చదనం చివరికి ఓ జీవితపు బుద్ధిగా మిగిలింది.